Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాల్టి మన వ్లాగ్ వచ్చేసి రెసిపీ అండి, స్వీట్ రెసిపీ. ఇవాల్టి మన ఛానల్లో చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా వచ్చాయండి ఈ రెసిపీ మాత్రం. ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు మనం ఒక పదిహేను నిమిషాల్లో చాలా సింపుల్గా ఈ రెసిపీని అయితే చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కూడా. ఒకప్పుడు స్వీట్ అంటే జిలేబీ, బాదుషా, లడ్డు ఇలాంటివే ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు ఎన్ని రకాల స్వీట్స్ వచ్చినా ఆ స్వీట్స్కి అయితే అసలు తిరుగుండదండి. ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు జిలేబీ అనేది. ఇప్పుడు ఆ జిలేబీని ఇంట్లోనే చాలా హెల్తీగా, సింపుల్గా, టేస్టీగా పక్కా కొలతలతో చూపిస్తాను. ఈ కొలతలతో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. మై ఒక కప్పు మైదా పిండికి ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఆ స్పూన్తో కార్న్ఫ్లోర్ తీసుకోండి. కార్న్ఫ్లోర్ లేదా రైస్ ఫ్లోర్ అయినా ఓకే అండి. దానికి రెండు టేబుల్ స్పూన్ల పెరుగును యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీరు ఫుడ్ కలర్ని యాడ్ చేయొచ్చు, కానీ నేను ఇక్కడ బెల్లం జిలేబీలు రెడీ చేస్తున్నాను కాబట్టి ఫుడ్ కలర్ ఏమీ వాడట్లేదు. విస్కర్తో మనం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండి ముద్దలు లేకుండా, అసలు ఏమీ లమ్స్ లేకుండా బాగా పిండిని మిక్స్ చేస్తూ బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వన్ సైడ్ మాత్రమే, క్లాక్ వైజ్ మాత్రమే మనం ఇక్కడ పిండిని మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేయడం వల్ల మనకు జిలేబీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఇక్కడ రైస్ ఫ్లోర్ కానీ కార్న్ఫ్లోర్ కానీ వాడటం వల్ల మనకు జిలేబీలు అనేవి త్వరగా మెత్తబడకుండా కాస్త పైన క్రిస్పీగా ఉంటాయి. ఇక్కడ నాకు ఒక కప్పు మైదా పిండికి ముప్పావు కప్పు వరకు వాటర్ అనేవి పట్టాయి. ఇప్పుడు దాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి ఆ పిండి బ్యాటర్ని మొత్తం. ఇప్పుడు అదే కప్పుతో మనం పిండి ఏదైతే కప్తో తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల బెల్లాన్ని తీసుకుందాం. నార్మల్గా అయితే రెండు కప్పుల బెల్లం అయితే తీసుకోవచ్చు. నేనైతే కాస్త స్వీట్ని తగ్గించి తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు, ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటే రెండు కప్పుల బెల్లాన్ని తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక కడాయి తీసుకొని అందులో ఇక్కడ నేను ఒకటిన్నర కప్పుల బెల్లాన్ని తురిమి తీసుకుంటున్నాను. ఇలా తురిమి తీసుకోవడం వల్ల మనకు త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఇక్కడ ఒకటిన్నర కప్పుకు ముప్పావు కప్పు వాటర్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఈ ప్యాన్ పెట్టుకొని ఇలా గరిటెతో మిక్స్ చేస్తూ మనము హై ఫ్లేమ్లోనే మరిగించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా తిప్పుతూ మరిగించుకున్న తర్వాత తర్వాత ఫిల్టర్ చేయాలండి. కరిగినాక ఫిల్టర్ చేసుకుంటే ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వెళ్ళిపోతాయి. ఫిల్టర్ చేసిన తర్వాత తిరిగి మళ్ళీ అదే ప్యాన్లో వేసుకొని కొద్దిగా ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని ఉంటే కుంకుమ పొడి కూడా వేసుకోవచ్చు అండి. కుంకుమ పువ్వు పొడి కానీ పువ్వు కానీ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అది చాలా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. యాలకుల పొడి వేసాక మిక్స్ చేసుకోండి. మనకి ఇక్కడ జిగురు పాకం రావాల్సిన అవసరం లేదండి. గులాబ్ జామున్కి ఏ విధంగా అయితే లేత పాకం తీస్తామో అదే విధంగా కాస్త స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. అలా పాకం వచ్చిన తర్వాత ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే మనం చేసుకున్న పాకం అనేది క్రిస్టలైజ్ కాకుండా ఉంటుంది. అంటే చక్కెరలాగా ముద్ద కట్టకుండా గట్టిగా కాకుండా ఉంటుంది. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న జిలేబీ మిక్స్ ఉంది కదండి, అదే మైదా పిండి మిక్స్ అంతా కూడా మరొకసారి మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. ఏదైనా గట్టిగా అనిపిస్తే కొద్దిగా పెరుగును కానీ కొద్దిగా ఒక వన్ ఆర్ టీ వన్ లేదా రెండు టీ స్పూన్ల వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడు half teaspoon baking soda వేసుకొని దానిపైన ఒక అర టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేయడం వల్ల చూస్తున్నారు కదా, అలా బబుల్స్ అనేవి వస్తాయి. ఇలా బబుల్స్ రావడం వల్ల మనం తీసుకున్న పిండి అనేది ఎయిర్ గ్యాప్స్ అనేది ఫామ్ అవుతాయి. జిలేబీలు అనేవి మనకు ఇలా ఎయిర్ గ్యాప్స్తో వచ్చి మనకు పాకం అనేది పాకాన్ని మంచిగా పీలుస్తాయి అన్నమాట. అందుకే అలా వేసుకోవాలి. అలా వేయడం కూడా ఒక టిప్పే అండి. అలా చేయడం వల్ల కూడా మనకు జిలేబీలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఈ మిక్స్ని అంతా కూడా పాల ప్యాకెట్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ లేదా సాస్ బాటిల్ ఉంటే సాస్ బాటిల్లోకి తీసేసుకోండి. తీసేసుకొని ఒక రబ్బర్ కానీ ఏదైనా స్టిక్కీగా పెట్టేసుకోండి, గట్టిగా ఉండే రకంగా. ఇలా కార్నర్కి ఇలా ఉండేలా చూసుకోవాలి. నేనైతే ఇక్కడ రబ్బర్ని పెట్టేస్తున్నానండి గట్టిగా. తర్వాత డీప్ ఫ్రైకి ఒక వెడల్పాటి ప్యాన్ అయితే తీసుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ మరీ హీట్ ఎక్కాల్సిన అవసరం లేదండి, నార్మల్ హీట్లోనే ఉండాలి. ఇక్కడ మెయిన్ అండి, మరీ హీట్గా ఉంటే జిలేబీలు విచ్చుకుపోతాయి. అలాగే మరీ చల్లగా ఉంటే జిలేబీలు అనేవి పైకి తేలవు. కాబట్టి మీడియంగా చూసుకోండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం చేశాను జిలేబీలు, నాకైతే చాలా పర్ఫెక్ట్గానే వచ్చాయి. ఆయిల్ మాత్రం ఖచ్చితంగా చూసుకోండి, వేడి అనేది ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ జిలేబీలను వేసేసుకోండి. ఇక్కడ నేను ఆయిల్కి సరిపడా జిలేబీలను అయితే వేసేసుకున్నాను. వెంటనే మనం గరిటె పెట్టి తిప్పకండి, కాస్త అవ్విటంతల అవే పైకి వచ్చేస్తాయి. అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోండి. రెండు వైపులా కూడా మీడియం టు లో ఫ్లేమ్లోనే మంటను అడ్జస్ట్ చేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము జిలేబీలను వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచి కలర్ అనేది రావాలి. మనకు అర్థమవుతాయి చూస్తుంటేనే, పైన కాస్త క్రిస్పీగా అయిపోతాయి ఈ జిలేబీలు. వీటిని వెంటనే తీసేసి వేడివేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చటి పాకంలో వేసుకోవాలి. ఇక్కడ మీకు పాకం అనేది చల్లారిపోతే మరొకసారి హీట్ చేసుకోవచ్చండి. మరీ హీట్ చేయకండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న జిలేబీలను రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసుకొని పాకం నుంచి తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగతా పిండినంతా కూడా ఇలాగ వేసేసుకోవాలి జిలేబీలాగా. నాకైతే షేప్ అవుట్ అయ్యాయి కానీ టేస్ట్ కానీ స్ట్రక్చర్ టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగా కుదిరాయండి. చూస్తుంటే మీకే అర్థమైపోతుంది, చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చాయి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా సూపర్ టేస్టీగా ఉన్నాయండి జిలేబీలు మాత్రం. స్వీట్ తినేయాలనిపించే వారికి బెస్ట్ రెసిపీ అని అయితే నేను చెప్పేస్తాను. ఒక్క పదిహేను నిమిషాల్లోనే మనం సింపుల్గా ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నా రెసిపీస్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా రెసిపీ అనేది ఇంకాస్త మందికి చేరుతుందండి. ఖచ్చితంగా లైక్ మాత్రం చేయండి. అలాగే మీకు ఇంకేదైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.